హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక నాలుగు పుంజుల్ని అలాగే ఒక పెట్టని అమ్మగాని పెట్టారండి. ఇవి మొత్తం కూడా తూర్పు జాతిగా చెప్తున్నారు. నాలుగు పుంజులు ఒక పెట్ట. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో కాకిడేగ, రెండోది రసంగిడేగ, మూడోది ఎర్రపోల, నాలుగోది అబ్రాస్ నెమలని చెప్తున్నారండి. ఇక పెట్ట విషయానికి వస్తే కనుక డేగ అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రంగులు. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి కాకిడేగ, రసంగి డేగ, ఎర్రపూల, అబ్రాస్ నెమలండి. పెట్ట వచ్చేసి డేగ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యంగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి కాకిడేగ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండుగా చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ టూగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు చెప్తున్నారండి. వెయిట్ వచ్చి త్రీ కేజీస్గా చెప్తున్నారు. వయసు వచ్చి పదమూడు నెలలు చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీన్ మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ కాకి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫోర్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇక రెండోది వచ్చేసి రసంగి డేగ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవైగా చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీగా చెప్తున్నారు. బరువు వచ్చి రెండున్నర కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. టూ పాయింట్ ఫైవ్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు వచ్చి పదకొండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ రసంగి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఇక మూడోది ఎర్రపోల అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవైగా చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీగా చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీలు చెప్తున్నారండి. టూ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు వచ్చి తొమ్మిది నెలల వయసు గల పట్టగా చెప్తున్నారండి. నైన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ ఎర్రపూల పట్టా పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. Two thousand eight hundred rupees దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక నాలుగోది అబ్రాస్ నెమలండి. నాలుగో పుంజు వచ్చేసి అబ్రాస్ నెమలి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై ఒకటిగా చెప్తున్నారండి. బరువు వచ్చేసి రెండున్నర కేజీ చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ అబ్రాస్ నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ rupees దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక పెట్ట విషయం తీసుకుంటే కనుక ఇది రంగు వచ్చి డ్యాగ్ అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటిగా చెప్తున్నారు. ట్వంటీ వన్గా దీని హైట్ చెప్తున్నారు. బరువు వచ్చి మూడున్నర కేజీ చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్గా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పెట్టగా చెప్తున్నారు. ఈ యొక్క పెట్ట యొక్క ధర విషయం తీసుకుంటే డేగ పెట్ట యొక్క ధర వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Four thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఎవరైనా మొత్తం నచ్చి అంటే నాలుగు పుంజులు ఒక పెట్ట మొత్తం కలిపి నచ్చితే కనుక ఒకళ్ళే తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తానండి. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుల్ని, ఆ పెట్టని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.